హాయ్ అండి, welcome to my channel Devi kadali. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరికీ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఏపీఎస్ఆర్టీసీ కార్గో చూపెడుతుంది అనుకుంటున్నారా? నేను పూజ కోసం కొన్ని ఫ్లవర్స్ తెప్పించానండి. ఈ వీడియో అవ్వకుండా నా ఫ్లవర్స్ కలువ పువ్వులండి. కలువ పువ్వులు నేను ఆన్లైన్లో ఆన్లైన్ అంటే ఆన్లైన్ కాదు, యూట్యూబ్లో ఒక వీడియో చూసి ఆ వీడియోలో నెంబర్ ఉంటే కాల్ చేసి తెప్పించాను. వీళ్ళు చాలా ఫ్రెష్గా ఫ్లవర్స్ పంపించారు. నేను వన్ నాట్ ఎయిట్ అడిగితే వాళ్ళు వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్కి మనీ ఇస్తే వాళ్ళు నాకు వన్ ఫార్టీ ఫ్లవర్స్ దాకా పంపించారనమాట. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కలువ పూలు ఇందులో కలర్స్ ఏమీ తెప్పించుకోలేదు, నేను ఓన్లీ వైటే తెప్పించుకున్నాను. వాళ్ళని కలర్స్ అడిగితే ఇస్తారేమో, బట్ నేను వైట్ కావాలని అడిగాను. సో వైట్ ఫ్లవర్సే తెచ్చిచ్చారు. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట మనకి ఈరో ఎందుకంటే ఈ వారం మా మమ్మీ కని ఈ వారం చేసుకుంటుంది వరలక్ష్మి వ్రతం. ఫస్ట్ త్రీ త్రీ వీక్స్ యుఎస్ఏలో ఉంది కదా, యాక్చువల్గా అక్కడ కూడా చేసుకుంది. బట్ బట్ మా ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకుందనమాట. చాలా బాగా చేసుకుంది ఆ డెకరేషన్ అదిని. అయితే కలువ పువ్వులు మొగ్గల్లా వచ్చాయని చెప్పి మా పువ్వుల్లా విడదీసింది. చాలా బాగున్నాయి పువ్వులన్నీని. ఇలా అన్నీ సెపరేట్ చేసి అంటే చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకుంది. అలాగే కొన్ని కొన్ని సంపెంగ పూలు కూడా దొరికాయి బాబా కోసం అనమాట. అవి సంపెంగ పూలు కట్టి బాబాకి దండ వేసింది. ఇంకా అమ్మవారికి చీర కట్టడం కోసం మా మమ్మీ ఎంత ట్రై చేసినా, ఎన్నిసార్లు ట్రై చేసినా అసలు సెట్ అవ్వలేదనమాట. చివరికి ఆ చీరని మిషన్ మీద కుర్చీల్లా కుర్చీలు వేసి కడితే అప్పుడు సెట్ అయింది. ఎన్నిసార్లు కట్టినా సరే ఇప్పడం కట్టడం ఇప్పడం కట్టడం, ఎందుకంటే బొమ్మ చిన్నది అందువల్ల సెట్ అవ్వలేదు. చివరికి ఫైనల్గా ఇలా మిషన్ మీద కుర్చీల్లా కుర్చీలు వేసేసి అవి కట్ చేసుకుందాను పెట్టుకుందనమాట. అలాగా పెట్టుకున్న తర్వాత శారీ అంతా వచ్చింది, శారీలా వచ్చిందనమాట. చేసుకున్న తర్వాత ఫస్ట్ చూ ఇలా పెడితే మనకి అసలు ఏమీ అంత ఇది అనిపించలేదు. కానీ అలంకరణ చేసిన తర్వాత అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. అందులోని మా మమ్మీ అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారు. అమ్మవారినే కాదు, ఏ పూజ అయినా మా మమ్మీ చాలా బాగా అలంకరిస్తారు. ఇంకా ఈ అమ్మవారికి కూడా చాలా బాగా అలంకరించారు అన్నీని. నగలన్నీ వేసిన తర్వాత ఇంకా అందం వచ్చింది అమ్మవారికి. ఆల్రెడీ మా మమ్మీ యూఎస్ఏలో చేసేసుకుంది, బట్ ఇక్కడ వైజాగ్లో చేసుకోవాలని చెప్పి ఇంకా అనుకొని చేసుకుంది అనమాట. దానివల్ల మళ్ళీ ఇక్కడ చేసుకుంటుంది. ఇదే లాస్ట్ వీక్ కొంచెం వీక్గా ఉంది, సిక్ అయ్యింది మా మమ్మీ ఈ ఇండియా వచ్చిన తర్వాత. సరే అయినా చేసుకోలేనేమో అనుకుంది, కానీ మొత్తానికి సెట్ చేసుకొని చేసేసుకుంది, చాలా బాగా చేసుకుంది.
ఇలా అంతా అలంకరణ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అలంకరించుకుందో. అన్నీ one by one one by one అన్నీ వేసి పువ్వులు వేసిన తర్వాత ఈ పువ్వులు కూడా ముందు రోజే కొన్నాం, మొగ్గలు కొని కట్టామన్నమాట ఈ అమ్మవారి కోసమే. సంపంగి పూలు అయితే ఇప్పుడు ఇక్కడ వస్తాయండి సీజను, ఎంత బాగుంటాయో అసలు. హైదరాబాద్లో నేను వరలక్ష్మీ వ్రతం చేసుకున్నప్పుడు అడిగితే ఒక్కొక్క సంపంగి పువ్వు ఇరవై రూపాయలు చెప్పారండి. ఇక్కడ పది రూపాయలకి ఐదు పువ్వులు ఇచ్చారు. అలా ఆ లెక్కన కొంది మా మమ్మీ ఒక యాభై ఫ్లవర్స్ బాబాకి దండ కోసం అంతా కొందనమాట. అంతా అలంకరించుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంది. పూజ అంతా అయ్యిందండి. పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు అయిపోయింది. బట్ పూజ అంతా చేసుకుంది అనమాట. తొమ్మిది దీపాలు పెట్టుకుంది. ఇప్పుడు ఇవి అయిన తర్వాత కలువ పువ్వులు అష్టోత్తరం చదువుకుంటూ పెట్టుకుందామని కలువ పువ్వులు one by one one by one విడదీసి పెట్టుకుంది అష్టోత్తరం చదువుతున్నప్పుడు. కానీ అవి ఇంకా మొగ్గల్లాగే ఉండడం వల్ల పెద్దగా ఇంకా మొగ్గల్లాగే ఉన్నాయి అవి. అందువలన అవి వన్ బై వన్ విడదీసి పెట్టిందనమాట. చాలా బాగా అయింది పూజ అంతా. వచ్చిన ఈవినింగ్ తాంబూలాలు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ అయితే చాలా బాగా అలంకరించారు, చాలా బాగా అలంకరించారని చెప్పారు అందరూని. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగుంది, చాలా బాగుంది అంటూనే ఉన్నారు. మా మమ్మీ చాలా బాగా చేసుకుంటుంది పూజలు ఏవైనా సరే. నేను చేస్తాను కానీ మా మమ్మీ అంత అందంగా సర్దడం చేయడం నాకు రాదు. ఇలా కలుపులన్నీ సర్దిన తర్వాత అమ్మవారికి ఇంకా అందం వచ్చిందండి. అసలు ఆ కళ్ళు తల్లిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందనమాట. మా మమ్మీ ప్రసాదాలకి కూడా బూర్లు, గారెలు, పులిహోర, పరమాన్నం, చలివిడి, పానకం, శనగలు ఇంకా ఏం వండుతారో అన్నీ వండింది. నేను ఆ రోజు మార్నింగే వైజాగ్ నుంచి వచ్చానండి. యాక్చువల్గా వచ్చిన దగ్గర నుంచి తుఫాను, వర్షం, తుఫాను, వర్షం, వాన, గాలి ఇవేనమాట. అసలు చాలా వర్షం, అసలు ముసురు పట్టేసి ఎలా పడితే అలా ఉందన్నమాట వర్షం అది. అందువలన అసలు ఇప్పుడు చూపెట్టేవి ముత్యాలు అనమాట. ముత్యాలు కూడా అమ్మవారివే. సరే ముత్యాలు తీసి గోల్డ్ వేద్దామని గోల్డ్ వేసింది. ఆ ముత్యాలు పక్కన పెట్టి ఇలా కలువ పూలన్నీ సర్దేసుకుంది మమ్మీ. పూజ అంతా అయిన తర్వాత అష్టోత్తరం, షోడశోపచూర, షోడశోపచార పూజ, అంగ పూజ, నైవేద్యం, తాంబూలం అన్నీ ఇచ్చుకుంది అనమాట. One by one one by one అన్నీ చేసుకుంది. పూజ చాలా బాగా జరిగింది. పూజకి నేను మా మమ్మీయే ఉన్నాము, ఇంకెవ్వరూ లేరు. ఎందుకంటే మా మమ్మీ డాడీ ఉంటారు వైజాగ్లోని. సో నేను వచ్చాను వాళ్ళ దగ్గరికి, వాళ్ళు ఇండియా వచ్చిన తర్వాత. ఇదిగో చూడండి అమ్మవారిని, అమ్మవారిని అంతా అలంకరించిన తర్వాత ఎంత బాగుందో అసలు దగ్గరికి చూపెడతాను మీకు కుదిరితే కనుక. చాలా బాగా చేస్తుంది. పూజ అయ్యేసరికి పన్నెండున్నర ఒంటి గంట అయిపోయిందండి ఆ రోజు. ఎంత ఫాస్ట్గా చేసినా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మొదలు పెడితే నేను నేను హైదరాబాద్ నుంచి వచ్చేసరికి మా మమ్మీ సగం ప్రసాదాలు చేసేసింది. నేను మార్నింగ్ విశాఖ గోదావరికి వచ్చాను. గోదావరి దిగి ఇంటికి వచ్చేసరికి నాకు సిక్స్ థర్టీ అయిపోయింది. అప్పటికే మా మమ్మీ సగం ప్రసాదాలు చేసేసుకుంది. ఇంకా నేను స్నానం చేసి ఇలా కొద్దిగా గొప్ప అందించాల్సినవి అందించాను అంతే. అంతకుమించి ఇంకేమీ లేదు. ఇంకా అంతకుమించి నేను ఏమీ పనులు చేయలేదు, ఎందుకంటే జర్నీ చేసి వచ్చాను కదా, నాకు కూడా కొంచెం నీరసంగా ఉండడం వల్ల పెద్దగా ఏమీ చేయలేదు. బట్ పూజ అయితే మాత్రం మా మమ్మీ చాలా బాగా చేసుకుంది. అంతా అలంకరించుకొని సెట్ చేసుకొని అంతా చాలా బాగా చేసుకుంది.
ఈ వర్షం వల్ల తాంబూలాలకి ఎవరు పిలిచిన వాళ్ళందరూ రాలేదనమాట. ఒక పదిహేను మంది దాకా వచ్చారు అంతే. ఇంకా చాలామంది ఒక ఇంకా ఒక పదిహేను మంది దాకా రాలేదు. వర్షం నాన్ స్టాప్గా కంటిన్యూస్గా పడుతుందన్నమాట. ఇదండి మొత్తం పూజ అంతా ఇలా చేసుకుంది మా మమ్మీ. చాలా బాగా అలంకరించుకుంది. అలంకరించుకున్నదంతా అమ్మవారిని అలంకరించుకొని ఆ పూజ సామాన్లు అంతా అయిన తర్వాత ఈవినింగ్ తాంబూలాలకి ఈవినింగ్ తాంబూలాలకి ఇచ్చిన తర్వాత తాంబూలాలు అయిన తర్వాత దీప మా మమ్మీ నేను గుడికి వెళ్ళి వచ్చాము. ఇలా మొత్తం పూజ అయితే మొత్తానికి చాలా బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. ఇదే లాస్ట్ వారం వల్ల చేసుకో చేసుకున్నాము. ఎక్కడ ఎక్కడ ఏది ఆగకుండా చేసుకోవాలని చెప్పి చేసుకున్నాం అనమాట. మొత్తానికి పూజ అయితే బాగానే అయ్యింది. ఇంతేనండి నా వీడియో. మళ్ళీ నచ్చితే మరొక మంచి వీడియోతో కలుస్తాను. మరియు మరొక మంచి వీడియోతో కలుస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.